హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పిఆర్సీ ప్రకారంగా జీతాలు ఇవ్వాలని డిమాండ్ అండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి APEmployeeNews.com అండి. సో అక్కడ కూడా లేటెస్ట్ సమాచారం ఎప్పటికప్పుడైతే అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో వీడియోస్లో చెప్పలేనివన్నీ ఈ వెబ్సైట్లో అయితే అవైలబుల్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పిఆర్సీ ప్రకారంగా జీతాలు ఇవ్వాలి. అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల విజ్ఞప్తి, పవన్ కళ్యాణ్తో చర్చలు. AndhraPradesh లో అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు మరియు గెస్ట్ లెక్చరర్లు తమ సమస్యల పరిష్కారానికి పవన్ కళ్యాణ్ కోరుతూ ప్రత్యేక వినతి పత్రం సమర్పించారు. వీరు గిరిజన సంక్షేమ గురుకులాల్లో విధులు నిర్వహిస్తూ డిశ్చార్జ్ పోస్టులలో పనిచేస్తున్నప్పటికీ కూడా తక్కువ జీతాలతో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నామని పేర్కొన్నారు. వినతిలో ప్రధాన అంశాలు ఈ విధంగా ఉన్నాయి. పిఆర్సీ ప్రకారంగా వేతనాలు, 2022 పిఆర్సీ ప్రకారంగా తక్షణమే జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ రెండవదండి, కాంట్రాక్ట్ లెక్చరర్లుగా ప్రమోషన్లు కావాలి. 15 ఏళ్లుగా పనిచేస్తున్న ఉపాధ్యాయులను కాంట్రాక్ట్ లెక్చరర్లుగా మార్పు చేయాలని కోరారు. మూడవది, న్యాయమైన వేతనాలు, తక్కువ జీతంతో శ్రమను దోచుకుంటున్నారని అయితే ఆవేదన వ్యక్తం చేశారండి. దీనిపైన పవన్ కళ్యాణ్ గారి స్పందన ఈ మేరకు వినతి స్వీకరించిన పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యలపై డిప్యూటీ సీఎం గారు స్పందించారండి. సమగ్ర పరిశీలన కోసం సంఘ నాయకులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన పరిష్కారం అందిస్తామని అయితే చెప్పారు. ఇంకా ఉద్యోగ పెన్షనర్ల సమస్యలైనటువంటి తక్కువ జీతాలు, పెండింగ్ డిఏలండి, అలాగే అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులతో పాటు అన్ని వర్గాల ప్రభుత్వ ఉద్యోగులను వేధిస్తున్నారు. మధ్యంతర వేతన సవరణ, ఉద్యోగుల మధ్యంతర వేతన ఐఆర్ కోసం ఎదురు చూస్తున్నారు. పెండింగ్ డిఏలు, మంజూరు కాలేని డియర్నెస్ అలవెన్స్, డిఏల వల్ల ఆర్థిక భారం పెరుగుతోంది. అలాగే పిఆర్సీ కమిషన్ 2022 పిఆర్సీ అమలు చేయకపోవడంతో ఉద్యోగులను నిరాశపరుస్తోంది. ప్రభుత్వంపై ప్రస్తుతం ఉన్న ఒత్తిడి, ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయాలి. ప్రభుత్వం ఉద్యోగులతో చర్చలు జరిపి వెంటనే పిఆర్సీ అమలు, డిఏ పెండింగ్ పరిష్కారం చేయాలి. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు, అంగన్వాడీ టీచర్లు, సహాయకుల వేతనాలు, అలాగే పనుల లోడుపై ప్రభుత్వం దృష్టిని పెట్టాలి. ద్రవ్యోల్బణానికి అనుగుణంగా జీతాలు అంటే ఇన్ఫ్లేషన్కి ఈక్వల్గా అండి. ధరల పెరుగుదల దృష్ట్యా జీతాలు తక్షణమే సవరిస్తూ ప్రతి 6 నెలలకు డిఎల్ను మంజూరు చేయాలి. ఇంకా వేతన విధానంపై మార్పులు అవసరము. ప్రతి 5 ఏళ్లకోసారి పిఆర్సి అమలు చేయడం ప్రభుత్వం బాధ్యత. బడ్జెట్లో జీతభత్యాలకు ప్రత్యేక కేటాయింపు. మొదట ఉద్యోగుల జీతాల కోసం నిధులను కేటాయించి తర్వాత ఇతర సంక్షేమ పథకాలపై దృష్టి పెట్టాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భద్రత. వీరిని రెగ్యులర్ ఉద్యోగులుగా మార్చి తగిన భద్రతతో కూడిన వేతనాలు ఇవ్వాలి. ఉపాధ్యాయ సంఘాల వాదన. ఉపాధ్యాయ సంఘాలు పిఆర్సీ ప్రకారం జీతాల పెంపు కోసం ప్రభుత్వంపై నిరంతరం ఒత్తిడి పెంచుతున్నాయి. అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, గెస్ట్ లెక్చరర్లు తమ వేతనాలు పునఃసమీక్షించాలని, తక్కువ జీతాలతో పనిచేయడం కొనసాగించడం అన్యాయమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. సో మొత్తానికి AndhraPradesh ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా వీరి పోరాటం కొనసాగుతుందని స్పష్టంగా తెలుస్తోంది. ప్రభుత్వం తక్షణమే చర్యలు జరిపి సమస్యలపై సత్వరమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. లేదంటే ఉద్యోగ పెన్షనర్లు ఏ ప్రభుత్వమైనా సరే ఉద్యోగ పెన్షనర్లకి సానుకూలంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి సో ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఉద్యోగులంతా కూడా మీ సమస్యలను సంఘాల ద్వారా ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్ళండి. మరిన్ని ఇలాంటి APEmployeeNews కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. వీడియోని మిత్రులతో షేర్ చేయండి. అలాగే మన వెబ్సైట్ అయినటువంటి APemployeeNews.com అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చెక్ చేయండి. Thank you for watching this video.